జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి గురువారం రాత్రి పాకిస్తాన్ సైన్యం జరిగిన విచక్షణారహిత షెల్టింగ్లో ఏపీకి చెందిన జవాన్ murali nayak వీరమరణం పొందారు. ఆయన మృతి పట్ల రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు, సంతాపాన్ని తెలిపారు. murali nayak స్వస్థలం శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి జిల్లా గోరంట్ల మండలం పుట్టగుంట్లపల్లి పరిధిలో కల్లితండ. గురువారం రాత్రి నియంత్రణ రేఖ వద్ద విధి నిర్వహణలో ఉన్నప్పుడు పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో తీవ్రంగా గాయపడ్డారు. అత్యవసర చికిత్స అందించడానికి murali nayak ను ఢిల్లీకి ఎయిర్ లిఫ్ట్ చేశారు. అక్కడ చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఆయన భౌతిక గాయం శనివారం స్వగ్రామానికి చేరుకునే అవకాశం ఉంది. murali nayak సోమందేపల్లిలో చదువుకున్నారు. దేశ రక్షణ కోసం ఓ మారుమూల గిరిజన తండా నుంచి భారత ఆర్మీలో చేరాడు. ఆయన తండ్రి శ్రీరామ్ నాయక్ రైతు, వ్యవసాయ ఆధారిత కుటుంబం వారిది. murali nayak కన్నుమూసిన సమాచారం తెలిసిన వెంటనే ఉమ్మడి అనంతపురం జిల్లాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ సమాచారం తెలిసిన వెంటనే ఆయన కుటుంబం విషాదంలో మునిగింది. వారిని ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. murali nayak మృతి పట్ల ఏపీ గన్నవరం ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి chandrababu నాయుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశ రక్షణలో గోరంట్ల మండలాలకు చెందిన murali nayak ప్రాణాలు కోల్పోవడం విషాదకరమని అన్నారు. దేశ భద్రతలో తన ప్రాణాలను పణంగా పెట్టి వీరమరణం పొందిన murali nayak త్యాగాన్ని మరువలేమంటూ ఆయన కుటుంబానికి సంతాపం తెలిపారు. దేశం కోసం ప్రాణాలను అర్పించిన అమరవీరులు అంటూ నివాళులు అర్పించారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతులు తెలియజేశారు. శోకతప్తులైన వారి కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతులు తెలియజేశారు.